ఓకే సో ఈరోజు మన క్రియేటర్స్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది మాటల్ని ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆల్ ద క్రియేటర్స్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ వినాలనుకుంటూ ఉన్నారు కాబట్టి ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్ అసలు నాకన్నా సీనియర్ ఎవరైనా ఇక్కడ ఉన్నారు అంటే దట్ ఈస్ ఓన్లీ గంగవ గంగవని కానీ ఆవిడ కూడా చిన్నప్పటి నుంచి నా ప్రోగ్రాంలో చూసి పెరిగారని అనుకుంటున్నాను నేను గంగవ గారు ఇక రండి స్టేజ్ మీదకి ఒక్కసారి అగో నన్ను పిలిచింది జో చూడు అంట మిమ్మల్నే పిలిచినారండి అలాగే మనకి సోషల్ మీడియా ఎలాంటి ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది అంటే ఇన్ వన్ డే దే విల్ మేక్ యు స్టార్ అసలు ఒక్క రోజులోనే మీది మొత్తం థౌజండ్ అయింది రెండు లివర్లు ఎక్స్ట్రా కుమారి ఆంటీ కుమారి ఆంటీ గారిని వేదిక మీదకి రావాల్సింది సారీ అండి ఆంటీ అని పిలవాల్సి వస్తుంది కుమారి అక్కని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము అండ్ అలాగే డాన్సింగ్ సెన్సేషన్ మెహబూబ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము దివ్యశ్రీ టు ప్లీజ్ స్టేజ్ అమ్మో చాలా పెద్ద ఇన్ఫ్లూన్సర్ ఎస్కేఎన్ గారు వచ్చేసారు కానీ ఇప్పుడే కాదు తర్వాత మాట్లా మంచి నమస్కారం ఫుడ్ ఏమైనా తీసుకొని వచ్చారా ఇట్లా రండి అసలు ఈ మధ్యకాలంలో కుమారి ఆంటీ ఎంత పాపులర్ అయిపోయారంటే సీరియల్స్ లో కూడా కనిపిస్తున్నారు రేపో మాపో మా విజయ్ దేవరకొండ గారి సినిమాలో కూడా మీరు కనిపిస్తారా అని మేము అనుకుంటున్నాము ఓకే సో విల్ స్టార్ట్ విత్ మెహబూబ్ మహబూబ్ మామూలుగా అయితే డాన్స్ పర్ఫార్మెన్స్ ఇరగ తీసేస్తూ ఉంటావు ఇవాళ హౌ డు యూ ఫీల్ ఇట్లా ఒక ఫెడరేషన్ అనేది స్టార్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది నాకైతే చాలా హ్యాపీగా ఉంది చిన్న చిన్న డబ్ స్మాష్లు స్టార్ట్ చేసాం అందరం ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది అలాగే స్టార్ట్ చేసాం మీరు ఎందుకు రా డబ్బులు వస్తాయనే వాళ్ళు ఆ తర్వాత కొంచెం మళ్ళీ రీల్స్ చేయడం స్టార్ట్ చేసాం దాని తర్వాత కొంతమంది సెలబ్రిటీస్తో స్టార్ట్ చేసాం ఇప్పుడు చాలామంది ఓన్లీ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ నుంచి సినిమాలకు వెళ్ళి చాలామంది మంది చూస్తున్నాం ఎంతమంది అందరు స్టార్ట్ చేసిన దానికి ఒక రీజన్ ఉంది ఎందుకంటే డైరెక్ట్ సినిమాకి వెళ్ళాము మన దగ్గర ఫోన్ తప్ప ఏం లేదు ఆ ఫోన్లోనే ఆ టాలెంట్ చూపించాలి ఒకళ్ళు డాన్స్ చేద్దాం ఒకళ్ళు పాట పాడదాం ఒకళ్ళు కాంటెంట్ క్రియేట్ చేద్దాం అలాంటిది టాప్ మోస్ట్ క్రియేటర్స్ తెలుగు నుంచి చాలామంది ఉన్నారు ఐఎమ్ రియలీ హ్యాపీ బికాస్ మీరందరూ ఏంటి ఎందుకు అసలు డబ్బులు వస్తున్నాయా ఫేమ్ వస్తుందా ఇవన్నీ కానీ ఇవన్నీ అడిగేటప్పుడు నాకు అనిపిస్తుంది అరే మన అందరికి కూడా ఎవరో ఒకరు హెడ్ ఉండి ఎవరో ఒకళ్ళు గైడ్ చేస్తే ఇంకా బాగుండేది కదా అనిపిస్తుండేది సో ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ తెలుగు డిజిటల్ మీడియా ఫెడరేషన్ థ్యాంక్ యూ సో మచ్ మా అందరికి ఒక గుర్తింపు ఇచ్చినందుకు అండ్ చాలా హ్యాపీగా ఉంది నాకైతే అనుకోకుండా ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయారు ఈవిడ ఈవిడ ఇన్ఫ్లుయెన్సర్ అయిపోవాల్సి వచ్చింది ఇంకెవరో వీడియో తీసిన తర్వాత ఇన్ఫ్లుయెన్సర్ అయ్యారు ఎలా అనిపిస్తుంది మీకు ఆ మార్పు ఇట్లా జరిగిపోయింది కదా సడన్ గా వన్ డేలో షాకుల మీద షాకులు అయితే మామూలుగా తగలట్లేదు నాకు కానీ అసలు నేను ఊహించలేదు కానీ అందరికీ నిజంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే నేను ఎక్కడుంటానో ఎక్కడ నా నాకే తెలియదు ప్రపంచం అంటే ఏంటో కూడా తెలియదు నాకే వాళ్ళ ఇంతమందిలోకి తీసుకొచ్చారంటే నిజంగా సోషల్ మీడియాకి థ్యాంక్ యూ అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మీ అందరికీ కూడా పేరు పేరిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే కానీ చాలా సంతోషంగా ఉంది కానీ ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా ముందుకెళ్ళచ్చు నాకు చదువు లేదు అని ఎప్పుడు బాధపడుతూ ఉంటే చదువు లేదని బాధపడొద్దని భక్తికి ముక్తికి చదువులేందుకు ఆత్మశాంతి ఉంటే చాలు అదే దైవము చెరువుల్లో నా చేపకెవరు ఈత నేర్పేరి బావిలోన కప్పకెవరు బాస నేర్పిరి అడవిలో నా అమసకెవరు ఆట నేర్పిరి ఆ చెట్టు మీద కోవిలకెవరు కూత నేర్పిరి ఆ పుట్టలోన పాముకెవరు బుసలు నేర్పిరి ఆ పుట్టిన బాలుడికెవరు ఏడ్పు నేర్పిరి అని మా అమ్మమ్మ నానమ్మ నాకు ధైర్యం చెప్పి నేను చదువుకోలేదని బాధపడుతుంటే ఇంకా చాలా అంటే చాలా చెప్పారు కానీ చదువు ఒక్కటే కాదు నీ ఆత్మవిశ్వాసం ముందర పనితనం పని అనేది నేర్చుకుంటే మనం చేసిన దానికి ప్రతిఫలం ఆశించకుండా ముందుకు వెళ్తే అంతా మంచి జరుగుతుందని చెప్పారు కానీ నిజంగా నేను ఎప్పుడూ ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ వాళ్ళ వాళ్ళు చెప్పింది పెద్దల మాట వింటే అది ఎప్పటికైనా సరే విజయమని నా విషయంలో ప్రూవ్ అయింది సో అందరికీ ఒకటే చెప్తాను పెద్దల మాట అందరూ వింటే విజయమే కానీ అపజయం ఉండదు థ్యాంక్ యూ వెరీ మచ్ ఓ మై గాడ్ అసలు నీకు రెండు లీవర్లు ఎక్స్ట్రా అని చెప్పి మొదలుపెట్టి మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు ఐ థింక్ త్వరలోనే ఆవిడ బీయింగ్ కి సంబంధించినటువంటి చిన్న చిన్న వీడియోస్ కూడా రిలీజ్ చేస్తే అందరం కూడా చక్కగా వినేలాగా ఉన్నాము మీరే ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు నిదర్శనంగా ఉన్నారు కుమారి గారు హార్టీ కంగ్రాచులేషన్స్ అండ్ సూపర్ ఆడవాళ్ళు కూడా వాళ్ళు ఇంట్లోనే ఉంటూ అంటే పిల్లల్ని చూసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ ఇంకేముంది నేను ఉద్యోగం ఏం చేస్తాను అనుకునేటువంటి స్టేజ్లో నుంచి వాళ్ళు చిన్న చిన్న వంట వ్లాగ్స్ చేసుకుంటూ వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ వాళ్ళందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ అంటే మీరు పాపులర్ అవ్వడం మాత్రమే కాదు యుల్ ఆర్ ఎర్నింగ్ ఫైనాన్షియల్ సపోర్ట్ ఫర్ యువర్ ఫ్యామిలీ దట్ సింప్లీ సూపర్ ఇక పెద్దవాళ్ళ మాట వినమన్నారు కాబట్టి ఇగో మా గంగవ మాట విందాం ఇప్పుడు గంగావా ఎట్లున్నావు బాగున్నా బిడ్డ ఏమనిపిస్తుంది ఇవాళ ఇట్లా ఈవెంట్ లో నన్ను చూస్తుంటే నాకు మరి గింత మాట్లాడుతున్నావు బిడ్డ ఎదిగింది నీ కోడికి ఎదిగిండు బిడ్డ గింత కష్టపడుతుంది అని బాధ అనిపిస్తుంది నా గురించా గురించి వాళ్ళు చేయాలి నువ్వు ఇంట్లో ఉండే వయసు వచ్చింది ఇప్పుడు ఏమన్నావు ఏం వయసు వచ్చింది నాకు మోకాళ్ళ సర్జరీ వయసా ఇంట్లో ఉండే వయసు నువ్వు ఇంట్లో ఉండవు కానీ నన్ను ఇంట్లో ఉండమంటావు నువ్వు ఉండాలి బిడ్డ కష్టపడుతున్నావు బాగా నేనేం కష్టపడట్లేదులే కానీ మీ అందరికీ నమస్కారము అయితే ఇంతమంది ఈ తేజవీద మీద వాడుకు చాలా సంతోషము ఈ యూట్యూబ్ ద్వారా నేనేం అవ్వ మీ అందరితోనే నేను ముందుకు వెళ్ళినా కానీ చదివినా చదవకున్నా మా ఇండ్ దగ్గర పెట్టుకొని మంచిగా చేసుకుంటే మంచిగా గరీబులైనా సరీబులైనా ఈ యూట్యూబ్ ద్వారా చేసుకుంటే అందరికి సినిమాలు వస్తాయి ఆంకార్లు అవుతారు హీరోలు అవుతారు మీ అందరికి నమస్కారం నువ్వు హీరోయిన్ అవుతావా ఎందుకు అయితే బీట ఒకవేళ అనుకో ఎవరి పక్కన హీరోగా చేయాలనుకుంటున్నావు చెప్పు నేను విజయ దేరకొండతో చేయాలి నేను చిరంజీవితో చేసిన పెద్దమ్మతో అలా కొడుకుతో చేస్తాను ఇప్పుడు గాడ్ ఫాదర్ సినిమాలో చేసినావు కదా సూపర్ అసలు కంగ్రాచులేషన్ త్వరలోనే చూస్తాం మీ సినిమా నేనే ప్రీ రిలీజ్ ఓకే మై విలేజ్ అనిల్ కూడా ఉన్నాడు అనిల్ అందరికీ నమస్కారం చాలా తాయురా అచ్చిన అందరు తాయిరా ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ టీడీఎఫ్ మనలాంటి క్రియేటర్స్ అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి మనందరికీ ఇంకొన్ని అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యంగా మాలాంటి క్రియేటర్స్ అంటే హైదరాబాద్ బేస్డ్ కాకుండా విలేజ్ విలేజ్ నుంచి వేరే వేరే ప్రాంతాల నుంచి ఉన్న క్రియేటర్స్కి అయితే ఇది ఒక బెస్ట్ అవకాశం అని చెప్పి ఫస్ట్ స్టార్ట్ చేసిన రోజే అనిపించింది ఎందుకంటే ఫస్ట్ నుంచి మాకొక ఈ హైదరాబాద్ నుంచి ప్రమోషన్లు కానీ కొలాబరేషన్స్ కానీ ఏమైనా విషయాలు ఉంటే మా దాకా రీచ్ అయితే లేవు ఈ కరెక్ట్గా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ రీచ్ అయ్యేలాగా అందరికీ ప్రమోషన్లు కొలాబరేషన్లు బ్రాండ్స్ ఇవన్నీ రీచ్ కావాలంటే ఒకటి ఉండాలని చెప్పి మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము సో మనకు తెలిసిన ఫ్రెండ్స్లో చాలామంది ఆ ప్రయత్నం చేస్తున్నారు మా ఉన్న ఫ్రెండ్సే సో ఇది ఇంకొక పెద్ద మీడియాగా మనందరికీ అవకాశాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నది పట్టు పట్ట గరాదు పట్టి విడువగరాదు రాదు పట నేని బిగియ పటవలను పట్టి విడిచుట కంటే పరగ చచ్చుట మేలయా విశ్వదాభిరామ వినురవేమా పట్టు పట్టి అందరం ఇట్లాగే కష్టపడుతూ డిజిటల్ మీడియాలో మనకంటూ ఒక ప్లేస్ని సంపాదించుకుందాం ఇక్కడ నుంచి ఇంకా ముందుకు తీసుకుపోయే తరుణంలో వీళ్ళందరూ మన అందరికీ వెనుక చేస్తున్నారు కాబట్టి ఇక మనదే లేటు ఇంకా కష్టపడదాం ఇంకా కంటెంట్ క్రియేట్ చేద్దాం ఇంకా ముందుకెళ్దాం థ్యాంక్ యూ టీడీఎఫ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ యప్ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ప్లీజ్ సబ్స్క్రైబ్